ప్రభుత్వం కులగణన చేస్తామంటే ఆశపడ్డామని మాజీ మంత్రి gangula kamalakar అన్నారు. బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసిందన్నారు. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, తమిళనాడుతో పాటు ఇతర రాష్ట్రాలలో బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టారన్నారు. కానీ తెలంగాణ, ఏపీలలో మాత్రం ఇప్పటి వరకు ఒక్కరు కూడా బీసీ సీఎం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. బీహార్ ప్రభుత్వం కులగణన చేసింది, కానీ శాస్త్రీయంగా చేయకపోవడం వల్ల హైకోర్టు కొట్టివేసిందన్నారు. గతంలో నిరంజన్తో పాటు ముగ్గురు సభ్యులతో బీసీ కమిషన్ ఏర్పాటు చేశారని, ఇప్పుడు ఆ కమిషన్ కనబడడం లేదన్నారు. తెలంగాణ రాష్ట్ర జనాభా లెక్కలు కూడా తప్పుగా అంచనా వేశారని, అదే లెక్కతో కులగణన చేసి తప్పులు తడకగా మార్చారని gangula kamalakar విమర్శించారు.
గుజరాత్లో బీసీ ముఖ్యమంత్రి అయ్యిండ్రు, యూపీలో ముఖ్యమంత్రి అయ్యిండ్రు, ఎంపీలో అయ్యిండ్రు, ఈవెన్ తమిళనాడులో ముఖ్యమంత్రి అయ్యిండ్రు. భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో ఏదో ఒకసారి మాత్రము బీసీకి అవకాశం వచ్చింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక్క తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు బీసీకి అవకాశమే రాలేదు. తెలంగాణ ముఖ్యమంత్రి బీసీకి రాలేదు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా ఏ రోజు కూడా బీసీలకు అవకాశం వచ్చడంగా రానియకుండా మమ్మల్ని నెట్టేయబడ్డది. అలాగే కొనసాగుతుందా అని భ- భయంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఒక వాస్తవాలు మేము ముందే ముందుంచే ప్రయత్నం చేస్తాం. గుజరాత్లో బీసీ ముఖ్యమంత్రి, యూపీలో ముఖ్యమంత్రి.